అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఒక్కసారి ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపు ఉదయానికి మీరు ఎదురు చూసే ఒక శుభవార్త అనేది మీ ముందుంటుందన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన మెథడ్ అండి ఇది. ఒక్కసారి చేసినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ చూసి మళ్ళీ మళ్ళీ మీరే చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి నమ్మకంతో నమ్మి ఒక్కసారి చేసి చూడండి. చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అసలు కోరికలు లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. బయటికి చెప్పొచ్చు నాకు ఎలాంటి కోరికలు లేవని. ఖచ్చితంగా వాళ్ళ మనసులో ఎప్పుడో ఒకప్పుడైనా కానీ ఒక కోరిక అనేది అట్లాగే నిలిచిపోతుందన్నమాట. చాలా సంవత్సరాల ముందు కానివ్వచ్చు, లేదంటే ఇప్పుడైనా కోరిక రావచ్చు. ఏదైనా కానీ కోరికలు లేని మనిషి అంటూ ఎవ్వరు ఉండరు. కాబట్టి ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రతి నిత్యం కూడా మనం ఎంతో కష్టపడుతూ ఉంటామన్నమాట. దానికోసం అని చెప్పి ఎంత కష్టపడుతున్నా కానీ కొంతమందికి ఫలితం రాకుండా ఉంటుంది. ఆ కోరిక తీరకపోవడంతో వాళ్ళు నిరాశ చెంది ఇక దాన్ని వదిలేసుకుందాంలే, ఇక దాన్ని వదిలేసి ఇంకా వేరే దాన్ని చూసుకుందాంలే అని చెప్పి ఎంతో నిరాశ పడుతూ ఉంటారు. ఆ కోరిక వాళ్ళకి ఎంత ఆనందాన్ని ఇచ్చేదైనా సరే తీరకపోవడంతో వాళ్ళు నిరాశతో వేరే దానికి వెళ్ళిపోతారన్నమాట. అలా ఎప్పుడు కూడా బాధపడిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి చూడండి. అసలు మీకు తీరనే తీరదు అన్న కోరిక కూడా వెంటనే కేవలం 3 రోజుల్లోనే మీకు కోరిక అనేది తీరిపోతుందండి. కాకపోతే ఆ 3 రోజుల్లోనే తీరాలి అని అనుకుంటే మీరు దాని మీద ఎంత ఎఫర్ట్స్ పెడతారో, ఎంత ఎక్కువ నమ్మకంగా నమ్మి చేస్తారో అంత త్వరగా అయితే మీకు అది జరుగుతుందన్నమాట. కాబట్టి ఎలాంటి సందేహాలు లేకుండా అమ్మవారి మీద నమ్మకంతో భగవంతుడు నాకు అన్నీ చేస్తాడు అని చెప్పి ఆశిస్తూ చేసుకోండి. చాలా అంటే చాలా శక్తివంతమైన దారండి ఇది. అస్సలు మిస్ చేసుకోవద్దు, మీరు ఒకసారి చేయండి. మరి ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఇది వీలైతే మాత్రం పంచమి తిథి రోజు చేయండి. మీకు చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మొన్నే అమావాస్య తేలింది, ఇంకో 2 రోజులు అయితే పంచమి రాబోతుంది. ఆ రోజు చేసి చూడండి. నేను అందుకే ముందు రోజు అంటే ముందుగానే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజుకి అందరూ చూసుకోలేరు కాబట్టి అప్పటికప్పుడు పెడితే, ముందుగా పెడితేనే ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు. అందరూ చూసిన వాళ్ళందరూ చేయకపోయినా ఒక్కరు చేసినా మంచిదే కదండి. వాళ్ళ కోరికలు తీరినా కూడా వాళ్ళు ఆనందపడతారు కదా. కాబట్టి పంచమి తిథి రోజు చేసి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మాకు ఆ రోజు కుదరలేదు, ఇంకెప్పుడు చేయకూడదంటే చేసుకోవచ్చండి, తప్పేం కాదు. కాకపోతే ఇలాంటి ముఖ్యమైన తిథుల్లో, అమ్మవారికి ఇష్టమైన తిథులు అట్లాంటప్పుడు వీటికి శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుందండి ఆ రోజుల్లో. కాబట్టి ఆ రోజుల్లో చేస్తే మీకు ఇంకా త్వరగా మంచి ఫలితం ఉంటుంది. మీరు కోరుకున్న దానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి పంచమి తిథి రోజు రాత్రి మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. లేదు ఆ రోజు మేము ఏదైనా కొంచెం బిజీగా ఉన్నాము, ఏదైనా పని ఉంది అనుకున్నప్పుడు శుక్రవారం అట్లా ఉంటుంది కదండి, అలా అయినా ట్రై చేయండి. లేదంటే వచ్చే పంచమి తిథికైనా, అష్టమికైనా, అమావాస్యలో పౌర్ణమికైనా కూడా రాసుకోవచ్చు అనమాట. శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు పంచమి తిథి రోజే రాసుకోవడానికి ట్రై చేయండి. వీలు కాని వాళ్ళకి మాత్రమే నేను వేరే రోజులైతే చెప్తున్నానండి. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. మరి ఇది ఎన్ని రోజులు రాసుకోవాలంటే మీరు కంటిన్యూగా వరుసగా ఒక 3 రోజులు రాసుకోరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ 3 రోజుల్లోనే మీకు ఫలితం అనేది దొరుకుతుంది. లేదు అంటే మీ కోరిక తీరబోతుంది అన్న సంకేతమైనా కూడా మీకు తెలుస్తుంది అన్నమాట. మరి ఇది దీనికి నియమాలు ఏమైనా ఉన్నాయంటే అస్సలు ఏం లేవండి. మీరు నాన్ వెజ్ మేము పొద్దున్న తినేసాము, రాత్రి రాసుకోవచ్చా, స్నానం కూడా చేయలేదంటే రాసుకోవచ్చండి. ఇది ఏంజల్ నెంబరేనండి. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వీలైనంత వరకు కొంచెం శుద్ధబద్ధంగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే పంచమి తిథి రోజు అమ్మవారికి పూజ అనేది కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజు రాసుకున్నప్పుడు కొంచెం మీరు నాన్ వెజ్ తినరు కూడా చాలామంది అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు. కాబట్టి అలాంటి సమయంలో అయితే రాసుకోండి. ఎందుకంటే ఒక బీజాక్షరం కూడా ఉందండి. ఏంజల్ నెంబర్స్కి మనం నియమాలు పాటించం, కానీ బీజాక్షరాలు ఎంతో శక్తివంతమైనవి కాబట్టి వీలైనంత వరకు నాన్ వెజ్ తినకుండా అయితే ట్రై చేయండి. ఇంకా కుదరదు, అసలు తప్పక తినేసాము, మర్చిపోయి తినేసామంటే ఇంకేం చేయలేం కాబట్టి కావాలని మాత్రం చేయకుండా మర్చిపోయి తిన్నా ఏం పర్వాలేదు. మరి మనం దాన్ని ఎలా రాసుకోవాలి అని అంటే మీ ఎడమ చేయి ఉంటుంది కదండి, మీ ఎడమ చేతిలో బొటన వేలి కింద ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా శ్రీమని రాసి దాని కింద 555 అనే నెంబర్ రాసుకోవాలండి. ఎందుకు 555 రాయాలంటే అమ్మవారు పంచమి అమ్మవారు కదండి, సప్తమాతృకలో అమ్మవారి స్థానం కూడా 5వ స్థానమే కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి పంచమి తిథి, అమ్మవారికి ఇష్టమైన నెంబర్ కూడా 5 అండి. కాబట్టి 555 అనే నెంబర్ రాసుకోండి. ఈ అంటే 5 + 5 + 5 కూడినా కూడా 15 వస్తుంది. దాన్ని సింగిల్ డిజిట్లో కూడినా కూడా 6 వస్తుంది. శుక్ర భగవానికి ఎంతో ఇష్టమైన నెంబరు. మీ కోరికలన్నీ తీరిపోవడానికి అమ్మవారి అనుగ్రహంతో, ఆ శుక్ర భగవాని ఆశీర్వాదంతో ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.